ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు జరిగిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రజక ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొని ప్రసంగిస్తున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి మరియు సోషల్ మీడియా కన్వీనర్ గంజాం రాఘవేంద్ర.
అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు శ్రావణ గారికి, తూర్పు ఇన్ఛార్జ్ నజీర్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసిన మా రజక కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. అయితే ఇప్పటి వరకు ఏదైతే మీరందరూ సలహాలు ఇచ్చారో, రానున్న రోజుల్లో మన యొక్క బలం, మన కుల బలం, మన కులంలో ఎంతమంది జనం ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈరోజు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా పట్టించుకోకుండా మనల్ని అడుగులుక్కుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అయితే తెలుగుదేశం పార్టీ మనల్ని గౌరవించి నారా చంద్రబాబు నాయుడు గారు మన యొక్క ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, మన యొక్క స్థితిగతులు కానివ్వండి గమనించి మొట్టమొదటిసారి మనం చట్టసభల్లో అడుగుపెట్టి అధ్యక్ష అనే హక్కుని, అర్హతని మనకి కల్పించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమైందన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే సోదరుడు చెప్పారు, నిన్న కాక మన 9వ తేదీ ఏదైతే గుంటూరులో తాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రజకుల ఆత్మీయ సమావేశం అని చెప్పేసి పెట్టి అక్కడ వైకాపా పార్టీలో ఉన్నటువంటి రజకుల గొంతు కోసి పంపించినటువంటి వ్యక్తి ఈ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. కొంచెం ఆయనకి సిగ్గు శరం ఉందో లేదో నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే నిన్న ఆయన మాట్లాడుతూ గడిచిన 4.5 సంవత్సరంలో రజకుల అభివృద్ధికి కానివ్వండి, రజకుల సంక్షేమానికి కానివ్వండి, డిపిటి ద్వారా 5,600 కోట్లు రజక కమ్యూనిటీ ఖర్చు పెట్టాడంట. డీబీటీ ద్వారా కానివ్వండి, నాన్ డీబీటీ అమౌంట్స్ కలిపి 17,000 కోట్ల రూపాయలు కేవలం ఒక రజక సామాజిక వర్గాన్ని నేను ఖర్చు పెట్టాను అని చెప్పేసి మాట్లాడా. ఈ గడిచిన 4.5 సంవత్సరంలో బీసీఏ కార్పొరేషన్ ద్వారానే మీరు ఖర్చు పెట్టింది 11,000 కోట్లు. 17,000 కోట్లు కేవలం రజకులకే మీరు ఎలా ఖర్చు పెట్టారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా వైకాపా పార్టీలో ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆ నూనె మేసాల రంగాన్ని ఎవరైతే ఉన్నారో ఆయనకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పెడతా ఉన్నాం, మేసాలు కొరిగి రోడ్డు మీద తరిమి తరిమి కొడతామని చెప్పేసి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రజకుల పక్షాన ఉంటారు. రజకుల అభివృద్ధికి, రజకుల సంక్షేమం కోసం మాత్రం ఆయన ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు రజకులకు తెలుగుదేశం పార్టీలో పెద్దపీట వేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ సమాజంలో గౌరవంగా తలెత్తుకొని తిరిగే విధంగా చేశారు. దానితో పాటు మీకులాగా సంవత్సరానికి ఒక 10,000 వేసి చేతులు దులుపుకోలేదు. మా కాళ్ళ మీద మేము నిలబడే విధంగా మాకందరికీ కూడా చేయూతనిస్తూ మమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టే విధంగా కూడా ఆయన చేసేసి ఆదరణ పథకం ద్వారా మాకు పనిముట్లు అందించడం జరిగింది. అదేవిధంగా 821 దోబీఘాట్లు, భారతదేశంలోనే దోబీఘాట్లు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ లో నిర్మించిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీదనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, వీటన్నిటితో పాటుగా సబ్సిడీ లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఇన్ని చేసినా సరే ఈ వైకాపా వాళ్ళు రజకులకు ఏం చేయలేదు, చంద్రబాబు నాయుడు గారిని ఒక దుష్ప్రచారాన్ని చేసుకుంటా పోతా ఉన్నారు. కాబట్టి మనం కూడా గ్రామ స్థాయి నుంచి మన రజక కుటుంబాలని తెలుగుదేశం పార్టీ వైపు మలుచుకుంటూ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఈ నారా చంద్రబాబు నాయుడు అధికారంలో కూడా గ్రౌండ్ స్థాయిలో ప్రతి గ్రామ స్థాయిలో కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మనం ఏదైతే ఒక సభ ప్లాన్ చేసుకుంటున్నామో ఆ సభని మనందరం కూడా వేలాది మంది తరలొచ్చి, అది గుంటూరు, విజయవాడలో ఏ సెంటర్ అయినా సరే రాష్ట్ర నలుమూలల నుంచి మనం అందరం కూడా తరలి వచ్చి మన యొక్క బలాన్ని చూపించే విధంగా చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ సభకి అవసరమైనటువంటి ఖర్చులో నేను కూడా భరాయించడానికి సిద్ధంగా ఉన్నా. మీకు మనందరం కూడా కలిసి కూర్చొని ఎంత అవుతుందా ఏంటా ఏందా అని చెప్పేసి మనందరం మాట్లాడుకొని సభను జయప్రదం చేసే విధంగా ముందుకెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ, జై రజక, జై రజక, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ధర్మవరం TDP పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.